హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారా, ఈరోజు మనం కాకరకాయ కూర పుల్ల బెల్లం అండి. నోట్లో వేసుకుంటే జున్నులా కరిగిపోతుందండి, చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ఎక్కువ మసాలా కానీ ఏమీ అవసరం లేదండి. సింపుల్గా ఇలాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాము. కాకరకాయలు కొన్ని బజార్లో తెచ్చుకున్నవండి, మార్కెట్లో, కొన్ని వచ్చి మా మిద్దె తోటలో అయినవండి. మీకు ఇంకా వీడియోలు పెట్టి చూపిస్తాను. కాకరకాయలు ఎలా పెంచుకోవాలో అది కూడా వీడియో పెడతాను ఫ్రెండ్స్. ఇప్పుడు చిన్న ముక్కలు కట్ చేసుకోండి. నేను కొంచెం పెద్దవే కట్ చేసుకున్నాను. చిన్నగా ముక్కలు కట్ చేసుకొని దానిలోని కొంచెం ఉప్పు పసుపు వేసి కాసేపు ఇలా పెట్టేసామనుకోండి సైడ్కి, ఆ చేదు కొంచెం లాగేస్తుంది అనమాట. దీనికోసం ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను. నేను ఎక్కువ కారం మా ఇంట్లో తిననండి, అందుకని 3 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క తీసుకున్నానండి. తీసుకున్నాక ఇప్పుడు ఏం చేద్దామంటే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి మనం. దానికోసం తెల్లుల్లి తీసుకున్నాను. తెల్లుల్లి కూడా కొంచెం కడిగి పక్కన పెట్టుకున్నాము. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటే చింతపండు కూడా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా పక్కన నానబెట్టి పెట్టుకోవాలి ముందే. అదేంటంటే మనకి అర కేజీ కాకరకాయ అనుకోండి, నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ఉల్లిగడ్డ అది సరిపోతుందండి. ఇలాగ మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుందాము. చిన్న ముక్కలు కట్ చేసుకున్నాక ఉల్లి, మళ్ళీ పచ్చిమిర్చి అన్నమాట. మీకు ఎంత కారం కావాలంటే మీకు కారంకి తగ్గట్టు మళ్ళీ కారం పొడి కూడా వేస్తాం కాబట్టి మనం ఏం చేద్దామంటే, నేను తక్కువ కారం తింటాం మా ఇంట్లో, అందుకని ఇలాగ నిలువుగా కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకున్నానండి. మనకి కారం అనిపించినప్పుడు తీసేయడానికి కూడా వీలుగా ఉంటుంది. అల్లం చితగ్గొట్టకుండా చిన్న ముక్కలు ఇలా కట్ చేసుకుంటున్నాను. చూసారా, ఇలాగా చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. చిన్న ముక్క అయితే సరిపోతుందండి. ఇలాగ తెల్లుల్లి కొంచెం చిన్న చిన్న ముక్కలు కావాలంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా దంచి పెట్టుకోవచ్చండి. చూసారు కదా, కరివేపాకు కొంచెం, మనకి కరివేపాకు లేకుండా ఏ వంటలు అవ్వవు కదండి. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇది పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఏంటంటే మనము కళాయి పెట్టుకొని దాంట్లో నూనె వేసుకుంటాము. నూనె వేసుకుని పోపు గింజలు వేసుకుందాం. అందులో పోపు గింజల్లో కొంచెం శనగపప్పు వేస్తున్నానండి. అక్కడక్కడ శనగపప్పు మనకి నోటికి తగిలితే రుచిగా బాగుంటుంది కదా. ఈ మనం కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి, మళ్ళీ ఉల్లి, అల్లం తెల్లుల్లి పెట్టుకున్నాం కదా, దంచి పెట్టుకున్నాం కదా, అది వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో నేను ఏం చేస్తానంటే ప్రతి పోపులోని మనకి పోపు వేసేటప్పుడే కొంచెం ఉప్పు వేసుకుంటామండి. ఉప్పు వేసుకుంటే ఏంటంటే ముక్కకి ఉల్లికి బాగా పట్టి భలే రుచిగా టేస్ట్గా ఉంటుంది. నేనేం చేస్తానంటే మనకి కూరకు నాకు అంచనా ఉంటుంది, కూరకు సరిపడా నేను ఇందులోనే వేసేసుకుంటాను. ఫస్టే పోపులోనే వేసేసుకుంటాను, నాకు సరిపోతుంది అనమాట. మా ఇంట్లో ఉప్పు కారం తక్కువ తింటారండి. మా ఆయనకి కొంచెం బీపీ ఉంది, అందుకని డాక్టర్ గారు ఉప్పు తగ్గించమన్నారని చెప్పి నేను పోపులో వేసుకుందే సరిపెట్టేసుకుంటాను. దాంట్లో చిన్న షుగర్ కూడా వేస్తానండి, యాడ్ చేస్తాను. షుగర్ వేస్తే ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది. ఏమాత్రం చేదున్నా కసున్నా ఏ కాకరకాయ కూరనే కాదు ఏ కూర అన్నా సరే మనం పోపులో కొంచెం ఉప్పు, కొంచెం చిటికెడు, చిటికెడు అంటే చిటికెడు వేసుకున్నాం అనుకోండి చిన్ని, అదే షుగర్, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, బాగుంటుందండి. ఇప్పుడు పోపు వేగింది, నేను మాటల్లో పడి మర్చిపోయాను. ఇలాగ మనం ఈ కాకరకాయ ముక్కలు అందులో వేసుకుందాము, సరేనా ఫ్రెండ్స్? ఇలాగ కొంచెం కలుపుకొని కొంచెం వేగనివ్వాలి. కొంచెం మగ్గినాక మళ్ళీ మనం చూసుకోవచ్చు. మరి అంత మంట ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చూసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఏంటంటే మరీ ఎక్కువ మంట అయినా మాడిపోతుంది, మరీ తక్కువ అన్నా గంటలు పట్టేస్తుంది. అందుకని మనం ఇలా పెట్టి మూత పెట్టేసుకుందాం. చూడండి, కాసేపు అయినాక ఒక 5 మినిట్స్ అయ్యాయి. అయినాక చూస్తే ఇలా ఉంది, కొంచెం మగ్గింది కదా. మీరు కావాలంటే ఇంకా చిన్న ముక్కలు కోస్తేనండి భలే అందంగా కనిపిస్తుంది, బాగుంటుందండి తినడానికి కూడా. మన అన్నంలో కలుపుకొని తింటే ఉంటుందండి నిజంగా కాకరకాయ కూర అని అనిపించేస్తుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఇలాగా. ఎక్కువ ఏం మసాలా లేదు, ఏమీ లేదు. మన పెద్దవాళ్ళకైనా షుగర్ పేషెంట్లకైనా ఈ మధ్యన కాకరకాయ ఎక్కువ యూజ్ చేస్తున్నారు కదా, ఈ విధంగా చేసి పెట్టండి. మరి ఇలాగే చేయమంటారు. ఇంకా కొంచెం పసుపు, కారం వేసుకున్నాను, మీకు రుచికి తగ్గ మీరు వేసుకోండి. ఇప్పుడు దీంట్లో చింతపండు మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, అది నీరు తీసి అందులో వేసుకోవాలండి. కొంచెం ములిగినట్టుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేయద్దు నీళ్ళు.
కొంచెం గరం మసాలా వేసుకున్నాను. మరి దీంట్లోనే మనం బెల్లం వేసుకోవాలండి. నా దగ్గర బెల్లం లేదు కాబట్టి తీసుకురాలేదు. బ్రౌన్ షుగర్ ఉంటే నేను వేసుకున్నాను. కొంచెం గరం మసాలా వేసుకున్నాను. 2 స్పూన్లు బ్రౌన్ షుగర్ వేసుకున్నానండి. కొంచెం ఉడికినట్టుంది ముక్క, చూద్దాం. మెత్తగా అయిందండి. చూడండి, ముక్క ఉడికిపోయింది. మరి కొంచెం అయితే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. కాకరకాయ పుల్ల బెల్లం అంటారు. చిన్న ముక్కలు కట్ చేస్తారండి మా ఊళ్ళో అయితే. నేను కొంచెం బద్ధకం ఎక్కువ కదా, కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాను. సరే, కాసేపు మళ్ళీ 5 మినిట్స్ మూత పెట్టి చూద్దాము. చూడండి ఎంత చక్కగా మగ్గిపోయిందో. అన్నంలోకైనా రొట్టెలోకైనా చాలా బాగుంటుందండి. ఇంతేనండి. చూడండి, రైస్లో ఇలా వేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి friends. Thank you for watching.